స్తోత్రం అండి. ఈ అవకాశం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకి నా వందనాలండి. ఇక్కడ కూడి ఉన్న ఈ కుటుంబాన్ని నడిపిస్తున్న ఆత్మీయ తల్లిదండ్రులకి నా వందనాలండి. కూడి వచ్చిన సేవకులకు, సేవకురాలకు, విశ్వాసులకు మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, ఈ యొక్క కూటమి విషయంలో మరి వాణి గారు ఎంతో బాధపడుతూ ఉండేదండి. కుటుంబంలో సమృద్ధి లేక, మరి ఇరుకులు, ఇబ్బందులు, చాలా బాధలతో ఉన్నప్పుడు ప్రార్థన చేయండి అమ్మా అని మాట్లాడుతూ ఉండేదండి ఫోన్లో. అయితే వాళ్ళకి వివాహం అయితే ఘనంగా జరిగింది. మరి ప్రతిదీ దేవుడు నాకు చూపించాడండి. వివాహంకు ముందు కూడా దేవుడు శుభలేఖలు పంచినట్లుగా ఇవన్నీ చూపించాడు. అలాగే చక్కగా ఘనంగా మరి వివాహం జరిగించాడు. అయితే ప్రభా సంతానం విషయంలో ఏంటి ప్రభా, ఎందుకని ఎందుకని అని దేవుణ్ణి అడిగేటప్పుడు, నా మాట వింటే నేను వాళ్ళ మాట వింటానమ్మా అని దేవుడు నాకు చెప్పాడండి. మరి ప్రతి బుధవారం నేను పూర్తి ఉపవాసంలో నేను అడిగానండి. అడిగినప్పుడు మరి దేవుడు చెప్పినప్పుడు నేను ఏంటమ్మా దేవుని మాట వినాలంట, దేవుడు అప్పుడు మీ మాట వింటానంటున్నాడు, అసలు ఏం జరుగుతుంది, ఇంట్లో కూటాలు జరుగుతున్నాయి అని అడిగానండి. నేను అడిగినప్పుడు 5 సంవత్సరాలు అయిందమ్మా కూటం పెట్టలేదు, మరి కనీసం మీ అయ్యగారితో కూడా పెట్టించుకోలేదు అంటే పెట్టించుకోలేదు అందండి. మరి ఆమెకు కూడా దర్శనాలు అమ్మ పెద్ద గిన్నెలో మరి సాంబార్ మరిగినట్లుగా, మరి అన్నం వండినట్లుగా చాలామంది మరి మా సంఘస్థులు మీరు కూడా వచ్చి మరి భోంచేసినట్లుగా కూటాలు జరిగినట్లు కనిపిస్తున్నాయి అంటే మరి వెంటనే పెట్టుకోండి అమ్మా, దేవుడు ఇలా చెప్తున్నాడమ్మా నేను ఎక్కువగా చెప్తూ ఉండేదాన్నండి. మరి ప్రార్థన చేయమని చెప్తూ ఉండేది. అలాగే అప్పటి నుంచి ప్రార్థన చేస్తున్నాం. మరి అలాగే మరి బిడ్డలకి సంతానం కూడా దేవుడు చూపించాడండి. మా వెనకమాల పాప బాబు కూడా మా వెనకమాల వచ్చినట్టు కూడా దేవుడు చూపించాడు. మరి దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడని మరి ఎంతో ఆశపడుతున్నామండి. దేవునికి స్తోత్రం. Thank you Jesus. మరి చాలాసార్లు దేవుడు నాకు చూపించాడండి. మరి పెళ్ళైన 3వ నెలలోనే మరి అన్నప్రాసన జరిగినట్లుగా, మరి నేను ఆ బిడ్డ చేతిలో మరి ధన సాయం పెట్టినట్లుగా చాలా దర్శనాలు దేవుడు చూపించాడండి. వాళ్ళిద్దరూ ఏకాత్మ కలిగి భార్యాభర్తలు ఇద్దరు నజరేను శిరీష ప్రార్థన చేయాలని మీరందరూ ప్రార్థన చేయండి. మరి అలాగే మరి ఈ కూటం చాలా అభ్యంతరాలు వచ్చినాయండి. శిరీషకైతే జ్వరమే వచ్చేసింది, టెన్షన్ పడిపోయింది. మరి ఇంట్లో పరిస్థితులను బట్టి మరి ఎలా జరుగుతుంది, ఎలా జరుగుతుంది, మరి ధన సహాయం విషయంలో చాలా బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, టెన్షన్లు పడ్డారండి. మరి అయితే గత మరి బల్లారాధన శనివారంలో అక్కడ నేను ప్రభా కూటం జరగాల, ఈ అభ్యంతర శక్తులు కాల్చేయి ప్రభా, ఎన్నో అభ్యంతరాలు పెడతాను, ఈ కూటాలు జరిగిన వెంటనే మరి నువ్వు కార్యం చేస్తావు, నేను ఎంతగా నీ విశ్వాసంతో ఎదురు చూస్తున్నానండి. ఎందుకంటే మరి ఇక్కడ ఆత్మీయ తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆత్మీయ తల్లిదండ్రులతో కూటం జరిగింది. తర్వాత మరి మన ఆత్మీయ తల్లిదండ్రులతో కూడా కూటం పెట్టుకుంటున్నారు కనుక డేట్ కూడా పెట్టుకుంటున్నారు. మరి తప్పకుండా దేవుడు కార్యం జరిగిస్తాడు కూటం అయిన తర్వాతని ఎంతగానో మేము విశ్వాసంతో, మరి సింగనారమ్మ గారు విశ్వాసులు, మేము మా విశ్వాసులు కూడా మరి బిడ్డలు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నామండి. మరి దేవుడు తప్పకుండా కార్యం జరిగిస్తాడని ఎదురు చూస్తున్నాం, విశ్వాసంతో ఉన్నాము. అలాగే మరి కూటంలో అభ్యంతరాలు పెడుతున్నా కానీ సాతానుడు మరి ఆ శనివారం రాత్రి నేను అడిగానండి, అదే గట్టిగా దేవుని దగ్గర కన్నీటితో అడిగానండి, ప్రభా ఆ కూటం ఆగకూడదయ్యా, మీరు జరిగించాలని మరి దేవుని సన్నిధిలో అడిగానండి. వెంటనే రెండో రోజునే వాళ్ళకి మరి నెమ్మదితో నాకు ఫోన్ చేసి కూటం విషయంలో చక్కగా వాళ్ళు ఎంతగానో సంతోషంగా ఉన్నాడని, ధన సహాయం అందిందని, అందుని బట్టి దేవునికి స్తోత్రం. Thank you Jesus. మరి అలాగే దేవుడు నాకు మరి పెళ్ళైన తర్వాత సంవత్సరంలోపే 3 దినాలు ఇక్కడ కూటం పెట్టినట్లుగా మరి కొన్ని అభ్యంతరాలు కూడా దేవుడు చూపించాడండి. మరి 3 రోజులు మరి ఆటోలో ప్రయాణం చేసి బట్టలు కూడా తీసుకొచ్చి ఉండట్లుగా దేవుడు నాకు చూపించాడండి. అలాగే దేవుడు ముందుగానే బిడ్డలకి సిద్ధపరిచి మరి ముందు రాత్రి ఇక్కడికి తీసుకొచ్చి బిడ్డల్ని ఈ విధంగా దేవుడు తన కార్యాన్ని, దేవుడు చూపించిన దర్శనాల్ని, కళల్ని ఈ రీతిగా మరి నెరవేరుస్తున్నందుకే దేవునికి కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. Thank you Jesus. ఇదంతా ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన బట్టే ఇక్కడ మరి ఆత్మీయ తల్లిదండ్రులు కుటుంబాన్ని నడిపిస్తున్న ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన బట్టి, మరి మీరందరూ ప్రార్థన బట్టి ఈ కూటం ఈ విధంగా దేవుడు ఘనంగా జరిగిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నానండి. వచ్చిన బిడ్డలందరికీ నా వందనాలండి. పరిచర్య చేసిన బిడ్డలందరికీ నా వందనాలండి. మరి దేవుడు క్షేమంగా తీసుకొచ్చాడు. మరి వాతావరణ విషయంలో కూడా దేవుడు ఎంతగానో కృప చూపించాడండి. అందరిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నానండి. మరి ఆ యొక్క బిడ్డలు మరి సంతాన విషయం కూడా మీరు అందరూ ప్రార్థన చేయండి. మరలా సంతోషంగా ఈ కూటం జరగాలి, దేవుణ్ణి ఘనపరచుకోవాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. దేవుడి చిన్న సాక్ష్యం దీవించిన గాక. ఆమేన్.